అందరికీ నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. మనతో T D P spokesperson Suryadevara Latha madam గారు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే.
ఆడుదాం ఆంధ్ర ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో చర్చ ఇదే మేడం. లాస్ట్ రెండు మూడేళ్ళుగా చర్చ దశలో ఉండింది, కానీ ఇప్పుడు సాక్షాత్ అసెంబ్లీలో మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఇప్పటికిప్పుడు ఏసీబీ విచారణకు ఆదేశించినట్టున్నారు. అసలు ఈ ఆడుదాం ఆంధ్రాలో ఎంత మేర స్కామ్ జరిగింది, దీంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అయినారు మేడం?
దీనిలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు వచ్చి మనకు ఎప్పుడూ అనుకున్నట్టు ఉండింది, ఫస్ట్ నుంచి కూడా డౌట్ ఉన్నిందే roja గారి మీదే, ఆడుదాం ఆంధ్ర. దానికి అంటే ఆవిడతో పాటు కలిసి పనిచేస్తా ఉన్న byreddy siddarthareddy కూడా శాప్ చైర్మన్గా ఉన్నాడు కాబట్టి అంతే కదా.
శాప్ చైర్మన్ అంటే అత్త అల్లుళ్ళు అత్త అల్లుళ్ళు
సరే, వాళ్ళిద్దరూని జ వాళ్ళిద్దరితోనే పెద్ద స్కామ్లే చేయటానికి ఇద్దరికి ఒక మంచి అండర్స్టాండింగ్ కూడా ఉంది. సో దాంతోనే చేయటం. అది కూడా కాకుండా గతంలో కూడా చెప్పింది కదా, అంటే ఆయన గ్లామర్ అంటే వైసీపీలో గ్లామర్ గురించి మాట్లాడుకోవటం ఎక్కువ. జగన్మోహన్ రెడ్డిగా మాట్లాడతాడు, అదేలాగా roja గారు కూడా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిని ఆ రకంగానే పొగడటం, ఆయన గ్లామర్తోనే అంటే Pawan Kalyan ఒక పక్కను సిద్ధార్థ రెడ్డిని ఒక పక్కన నిలబెడితే మా సిద్ధార్థ రెడ్డి గెలుస్తాడు, అతనికే ఫాలోవర్స్ ఎక్కువ అని ఇట్లా రకంగా కూడా మాట్లాడటం, ఇవన్నీ మనం చూసాం. అంటే ఎంత కోఆర్డినేషన్ లేకపోతే వాళ్ళిద్దరిలో ఆ రకంగా మాట్లాడారనేది
వాపును చూసి బలుపు అనుకోవడం సహజమే మేడం. కానీ byreddy siddarthareddy గారు మాట్లాడిన మాట్లాడ మనం వింటా ఉన్నాం. ఇప్పటికిప్పుడు నేను ఎక్కడైనా సభ పెడితే యాభై వేల మందితో సభ పెట్టగలను, అటు కర్నూలు కావచ్చు ఇటు కడప కావచ్చు అంటా ఉన్నారు. కానీ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఈ రోజు వరకు కూడా byreddy siddarthareddy గారు బయటే కనిపించిన దాఖలా లేవు. ఒక మూడు రోజుల క్రితం అది వైసీపీ ఆవిర్భావ దినోత్సవం రోజు కనిపించారు. అంటే ఆయన తప్పు చేయకుండా ప్రజలకి ఎందుకు రాలేకపోయారు అంటారు
అంటే నిజంగా చాలా విచిత్రంగా ఉంది. వైసీపీ ఆవిర్భావ దినోత్సవం జరగటం కూడా చాలా విచిత్రంగానే ఉంది. ఐదేళ్ళు అధికారంలో ఉన్నాడు, ఎప్పుడూ జరగలేదే. అంటే అధికారంలో ఉంటే ఆవిర్భావ దినోత్సవం అవసరం లేదు, అధికారం లేకపోతే ఆవిర్భావ దినోత్సవం కావాలా వీళ్ళకి? అంటే అప్పుడు వీళ్ళు కార్యకర్తలు గుర్తుస్తారు జగన్మోహన్ రెడ్డికి. అంటే ప్రజల్లో మా పార్టీ ఉంది అని చూపెట్టుకోవటానికి అంటే వాళ్ళ ఉద్దేశం చూడండి. ఐదేళ్ళు అధికారంలో ఉంటే ఏ రోజు కూడా ఉండదు. ఎప్పుడు కూడా అధికారంలో ఉన్నా లేకపోయినా అసలు కరోనా టైంలో కూడా మీ మాకు మహానాడు అనేది నడిచింది తెలుగుదేశం పార్టీ. కరోనా టైం కూడా నడిచింది. అంటే మీరు చూడండి, టెక్నాలజీని వాడుకొని కార్యకర్తలతో మమేకం అవ్వాలనేది నారా చంద్రబాబు నాయుడు గారు జూమ్లో తీసుకొని ప్రతి వాళ్ళు కూడా జూమ్లో ఉండి పార్టీ డైరెక్షన్లు, గైడ్లైన్స్ ఏంటి ఇవన్నీ తెలియపరచం కానివ్వండి, పార్టీని ఎలా ముందుకు తీసుకెళ్ళటం కానివ్వండి, ఎలాంటి ఉపద్రవం ఉన్నా కూడా ఆ మహానాడు అనేది ఆగేది కాదు. అలా అంటే ఆ పరిస్థితి వచ్చినప్పుడైనా జూమ్లో తీసుకోవటం, అందరి నాయకులతో మాట్లాడించటం, ఇది కామన్గా నడుస్తుంది.
మేడం? మూడు నాలుగు నెలలుగా ఫీజు పోరు చేస్తాం ఫీజు పోరు చేస్తాం అంటూ వచ్చారు. అంటే డేట్లు మార్చుకుంటూ వచ్చారు. కానీ ఆవిర్భావ దినోత్సవం రోజే ఫీజు పోరు పెట్టడానికి మెయిన్ కారణము అంటే జన సమీకరణ కష్టమవుతుందని చెప్పి ప్లాన్ చేసి చేసినట్లున్నది మేడం.
అదే ఇప్పుడు కార్యకర్త అన్నాడు, ఆ పార్టీలో ఒక పోస్ట్ ఉన్నాడు, ఎలాగైనా ఆ ప్రోగ్రాంకి వస్తాడు.
అవును.
ఆ ప్రోగ్రామ్‌కి ఒక పోస్ట్ ఉన్న వ్యక్తి వస్తాడు. అలాంటి టైము ఫీజు పోరు అని పెట్టుకుంటే మనకు జన సమీకరణ ఈజీగా ఉంటది. ఎవరైనా సరే పార్టీ ఆవిర్భావ దినోత్సవం అని పెట్టినప్పుడు ఎక్కడా కూడా అలాంటివి జరగవు.
ఓకే.
దానికి వేరే ఫీజు పోరని పెట్టుకుంటే ఆ ప్రోగ్రామ్ వేరేగా చేసుకుంటారు. వీళ్ళు అది ఇది కలిపేసి చేస్తున్నారంటేనే వాళ్ళ అవివేకం అక్కడ కనపడుతూనే ఉంది. అంటే ఏ ఏ ఎక్కడ చేస్తున్నాం, ఆ జిల్లాలో ఉన్న వాళ్ళు ప్రోటోకాల్ ఉంటుంది, వాళ్ళకి కూడా పార్టీ ప్రోటోకాల్ అని ఉంటుంది. ఆ జిల్లాలో వ్యక్తులు నాయకులే కానివ్వండి, రాష్ట్ర స్థాయి చేస్తే రాష్ట్ర స్థాయి నాయకులే కానివ్వండి, ఇలా అంతా డిఫరెంట్గా ఉంటుంది. అంటే ఒక పార్టీ మీద అవగాహన ఉండి తీసుకెళ్లే లైమ్లైట్లో తీసుకెళ్లే విధానాన్ని బట్టి ఉంటుంది. కానీ ఇక్కడ అది వాళ్ళకి అవసరం లేదు. ఇంకోటి కూడా అంటున్నారు కదా, జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానం ఎలా ఉంది, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డితో మాట్లాడించటమేమో ఇప్పుడు ఇవన్నీ. వాళ్ళంతా సింపతితో వచ్చారు పైకి, సింపతి పరంగా ఏడవటం దీని మూలాన రాజకీయాల్లోకి వచ్చారు అని చెప్పి మాట్లాడిచ్చాడు.
ఓకే.
అంటే గెలిచారు అని చెప్పి. అంటే ఇప్పుడు కొత్తగా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి ఇలాంటి గైడ్ లైన్స్ ఇస్తున్నాడా?
లేదు మేడం, సోషల్ మీడియాలో కూడా ఒక ఒక విషయం అయితే చక్కర్లు కొడుతుంది. ఏ విధంగా అయితే విజయసాయి రెడ్డి ఫస్ట్ కొంచెం కొంచెం లీక్ ఇస్తా బయటకు వచ్చేసాడో, అదే కోవలో బైరెడ్డి siddarthareddy కూడా మేము చాలా అమాయకులము, ఫస్ట్ మీకు చేతనైతే మద్యం కుంభకోణం అనేది పెద్దది ఉంది, ఫస్ట్ ఆ పెద్ద తలాలు పట్టుకొని జైల్లో వేయండి అన్నట్టు మద్యం కుంభకోణం కావచ్చు, ఇసుక దందా రెండు వందల కోట్లు కొడాలి నాని ఇటువంటి వాళ్ళని జైల్లో వేయండి, మా అలాంటి అమాయకులను ఎందుకు పట్టుకుంటారు, కేవలం అది నూట పంతొమ్మిది కోట్లు అనే మేర ఆయన మాట్లాడడం జరుగుతుంది మేడం. సో వైసీపీ పార్టీలోని అధినాయకత్వం ఇతను తెలిసి తెలియక మాట్లాడిన మాటలతో ఈయన సస్పెండ్ చేస్తా చేయాలా అనే ఫీలింగ్లో వైసీపీ ఉందన్నట్టు సోషల్ మీడియాలో మనకైతే కనిపిస్తుంది.
అంటే ఇప్పుడు మాట్లాడేది వేరు ఆయన, ఎందుకంటే నేను తక్కువ కుంభకోణం చేశాను, ఎక్కువ చేసిన వాళ్ళు బయట తీ వాళ్ళని పట్టుకోండి ఫస్ట్ అని అంటున్నాడు.
ఓకే.
సరే, వాళ్ళని తీసుకెళ్ళటానికి జగన్మోహన్ రెడ్డి గేమ్ ఆడిస్తున్నాడా? ఇప్పుడే విజయసాయి రెడ్డి గారిది కన్ఫర్మ్ కాదు, ఆయన టాపిక్ డైవర్ట్ చేస్తున్నాడు, ఎవరి మీదకో వెళ్ళాల్సిన ఇది పక్కకి డైవర్ట్ చేస్తున్నాడు అనేది ఒక టాక్ నడుస్తుంది. ఇప్పుడు సిద్ధార్థ రెడ్డిని కూడా అదే ప్లాన్ చేసి ఉండొచ్చు కదా. అంటే వాళ్ళ మీద ఈయన బ్లేమ్ చేస్తే ఆ కేసుకి వెళ్తే మమ్మల్ని వదిలేస్తారనా, వాళ్ళ దగ్గరికి వెళ్తే ఇంకొకరిని బ్లేమ్ చేస్తే వాళ్ళని వదిలేస్తారనా?
ఓకే మేడం, అసలు ఈ కుంభకోణం ఎట్లా జరిగింది మేడం? నూట పంతొమ్మిది కోట్లు అంటున్నారు. అసలు వీళ్ళు సచివాలయ ఉద్యోగస్తులు, అదేవిధంగా వాలంటీర్లు వీళ్ళ కోసం క్రికెట్ మ్యాచ్లు పెట్టారు. అసలు ఆ క్రికెట్ నిజంగానే జరిగిందంటారా? కుంభకోణం ఏ విధంగా జరిగింది?
అంటే ఇప్పుడు జిల్లాల వారీగా వెళ్ళి ఆడించినప్పుడు వాళ్ళని కూలికి పెట్టుకోవటం. ఇప్పుడు ఒక్కొక్కళ్ళకి ఆరు వందలు ఇస్తే కూలి, రోజు కూలి ఆరు వందలకి కూలికి పెట్టుకోవటం, పద్నాలుగు వందల వరకు పదిహేను వందలు పదహారు వందలు వీళ్ళు బిల్ వేసుకోవటం ఒక్కొక్కళ్ళకి.
ఓకే.
సో ఆ రకంగా ఆడించటం కానివ్వండి, నాసిరకం కిట్లే కానివ్వండి, వీళ్ళు యాడ్ల కోసం ముప్పై ఐదు కోట్లు ఖర్చు పెట్టడమే కానివ్వండి, ఇవన్నీ ఇప్పుడు ఒక్కొక్కటి బయట రావాల్సింది ఉంది కదా. దీనిలో బైరెడ్డి siddarthareddy ఖచ్చితంగా దీనిలో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు, roja ఇన్వాల్వ్మెంట్ ఉంది. సో ఇద్దరు ఎట్లా అయితే అను అంటూ ఉండేది, వాళ్ళిద్దరు కోఆర్డినేషన్ బాగానే కలిసింది కాబట్టి వాళ్ళిద్దరు కలిసి చేసిన పనులు ఇవన్నీ. ఇప్పుడు సిబిఐకి వాళ్ళు ఎట్లాగో అటెండ్ అవ్వాల్సింది ఉంటుంది.
రెండు రోజుల్లో వాళ్ళు అటెండ్ అవుతారు. కేసు ముందుకెళ్తది. సో దీనిలో ఎవరు మోతాదు ఎక్కువ ఉండదు అనేది ఇప్పుడు వీళ్ళిద్దరు చెప్పుకోవాలి. బైరెడ్డి siddarthareddy నాకు సంబంధం లేదు, roja గారు చేశారని. roja గారు చెప్పాలి నాకు తెలియదు, siddarthareddy చేశారని. వీళ్ళ కోఆర్డినేషన్ ఇప్పుడు ఎంతవరకు నిలబడుతుంది అనేది ఇప్పుడు తెలుస్తుంది.
అటు శాప్ చైర్మన్ బైరెడ్డి siddarthareddy గారు, ఇటు టూరిజం మినిస్టర్గా ఆర్కే roja ఉన్నారు. అసలు ఆడుదాం ఆంధ్రాకి జగన్మోహన్ రెడ్డి కట్టినటువంటి ప్యాలెస్ మేడం, వైజాగ్లో రిషికొండ ప్యాలెస్ మొత్తం అంటే మీడియేషన్గా ఆర్కే roja ఉండి ఫండ్స్ ఆ ప్యాలెస్ కట్టేదానికి కూడా తరలించిందని కూడా మనం వింటా ఉన్నాము. సో ఇందులో జగన్మోహన్ రెడ్డి ఇన్వాల్వ్మెంట్ ఉండి జగన్మోహన్ రెడ్డి కూడా జైలు పోయే పరిస్థితులు అంటూ ఉంటాయి మేడం.
ఇప్పుడు ఇక్కడ ఎవరు ఏం చేశారనేది అందరికీ క్లియర్ కట్గా ఏ ఏ శాఖల్లో అవినీతి జరిగిందనేది తెలుస్తుంది. కానీ వాళ్ళ పేర్లు ఎవరి పేర్లు చెప్తారు అనేది ఇక్కడ ఒక ముఖ్యంగా తీసుకోవాల్సింది. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తారా? ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు టాపిక్ డైవర్ట్ చేసుకుంటూ అట్లా అట్లా వెళ్తున్నట్టు రేపు పొద్దున వీళ్ళు కూడా అట్లాంటి డైవర్షన్కి వెళ్ళిపోతుందా? సో జగన్మోహన్ రెడ్డి గారి పేరే చెప్తారా అనేది అయితే ఇక్కడ ఒకటి డౌట్ కదా. సో ఖచ్చితంగా ఎవరైతే రేపు ఎంక్వైరీకి వాళ్ళు వెళ్ళినప్పుడు ఎవరైతే ఎదుర్కొంటారో, ఎవరి పేరైతే వాళ్ళు చెప్తారో వాళ్ళైతే ఖచ్చితంగా మళ్ళీ వాళ్ళ ఇన్వెస్టిగేషన్ అనేది స్టార్ట్ అవుతుంది కదా.
అసలు నూట పంతొమ్మిది కోట్లు కాదు, నాలుగు వందల కోట్ల మేర స్కామ్ అంటున్నారు మేడం. అసలు
ఖచ్చితంగా నాలుగు వందల కోట్లని ఉన్న స్కామ్ని నూట ఇరవై కోట్లకి ఇంకొక దానికి తరలించుకుంటా రావటం. ఇప్పుడు జిల్లాల వారీగా ఉన్న అమౌంట్స్ అన్నీ కూడా దీనికి నూట పంతొమ్మిది కోట్లు తరలించారు.
ఓకే ఓకే అంటే అక్కడ ఉన్న క్రీడాకారులకి హై స్కూల్కి సంబంధించిన స్కూల్కి వదిలే ఫండు ప్రతి ఒక్కటి ఆడుదాం ఆంధ్రాకే తరలించారు.
అంత ఆడుదాం ఆంధ్రాకి తరలించడం, దానిలో ఆడుదాం ఆంధ్రాలో వీళ్ళు తినటానికి పలు రకాల సోర్సెస్ ఎత్తుక్కోవటం, దా రకంగా వాళ్ళు ఆ సోర్సెస్ ఎత్తుక్కోబట్టే ఈ రోజున ఆ స్కామ్లో వాళ్ళు ఇరుక్కోవటం కానివ్వండి.
మొత్తం మీద roja గారు అరెస్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుందా మేడం?
ఖచ్చితంగా దీనిలో అయితే రేపు పొద్దున ఆవిడ వెళ్ళి నిజ ఆ నిజాలు ఏం జరిగాయో, ఏ రకంగా తిన్నారో దీనిలో కరెక్ట్ ఎవిడెన్స్ వాళ్ళు అంటే ఇప్పుడు వీళ్ళు చెప్పేది ఎలా చెప్తారంటే roja గారు ముప్పై ఐదు కోట్లు నేను యాడ్స్ కానివ్వండి ఇలా ఇవ్వటం జరిగిందంటే, సో ఎందుకు ఇచ్చావు, ఎవరికి ఇచ్చావు, సో నువ్వు ఈ రోజున ఆరు వందలు ఇచ్చింది పదిహేను వందలు పద్నాలుగు వందలు అని రాసుకున్నావు, సో పదిహేను వందలు పద్నాలుగు వందలు అనేది ఎక్కడి వరకు ఇచ్చావు, సో ఎవరికి ఇచ్చావు, ఇవంతా తెలియాలి కదా. వాళ్ళు నిజంగా స్పోర్ట్స్ ఆడేవాళ్ళేనా, స్పోర్ట్స్ ఆడిన వాళ్ళకి నువ్వు ఎలా తీసుకెళ్ళి ఇచ్చావు, వాళ్ళ ఆధార్ కార్డులు ఇవన్నీ ప్రూవ్ చేయ అదైతే పే ఇచ్చే ఉంటారు మేబీ.
అన్ని కోట్ల మేర పెట్టి ఖర్చు చేసిన దానికి మన ఆంధ్ర రాష్ట్రం నుంచి ఒక్క ఒక్క ప్లేయర్ కూడా బయటకు రాలేదు.
ప్లేయర్ కూడా ఎవరు లేరు.
అది ఆశ్చర్యం మేడం మరి.
అయితే ఇప్పటివరకు అన్ని కోట్లు ఖర్చు పెట్టారు, అన్ని చేశారు. జిల్లాల వారీగా కూడా ఎవరిని కూడా జిల్లా స్థాయిలో ఆడించే క్రీడాకారులను కూడా తయారు చేయలేకపోయింది. సో కోట్లు కోట్లు ఖర్చు పెడతానే వచ్చారు, కానీ ఎక్కడా కూడా క్రీడాకారులను అయితే తయారు చేయలేదు, ఎక్కడ ప్రోత్సహించలేదు. వాళ్ళు వెళ్ళి వేరే రాష్ట్రాలకు వెళ్ళి పంపించి ఆడించే ప్రయత్నాలు కూడా ఎక్కడా జరగల.
ఓకే మేడం, ధన్యవాదాలు మేడం.
నమస్తే.